అయింది పో.
కాకపోతే అది.
600 తక్కువనే ఉంది సార్. 600 ఎస్ఎఫ్టీకి తక్కువనే ఉంది సార్.
మీరు ఫోటోగ్రాఫర్ కొంచెం వెనక్కి పోయి కొట్టండి. మీరే ముందరికి వస్తే అంత.
ఓం శ్రీరవర్చస్యమాయుష్యమారోగ్యమావేదాశోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
అక్కడ మంచిగా తీయాలి.
తీసుకో.
కూర్చో, అట్లే కూర్చో.
బ్యాగ్ జర మంచిగా ఆయన కనబడు.
ఓకే.
రైట్, నూతన గృహప్రవేశ శుభాకాంక్షలు. ఓకే అమ్మా, ఎవరు ఇచ్చారు ఇల్లు?
ఇక్కడ చూడు.
నువ్వు చెప్పమ్మా.
ఇక్కడ చూసి గట్టి చెప్పు. ఇక్కడ చూడు.
చెప్తాలే, చెప్తాలే, గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు.
నా పేరు రేణుక, దేవరూరు. ఇల్లు లేకుండా మాకు ఇల్లు ఇచ్చింది సార్ కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు. బిల్లు 4 వచ్చింది సార్.
ఓకే.
సార్ మేఘారెడ్డి సార్ బట్టలు
మీకు ఎట్లా ఉంది ఇల్లు వచ్చినందుకు?
బట్టలు ఇచ్చింది, సంతోషం.
నియోజకవర్గంలో ఏదుల మండలం సిరికేపల్లి గ్రామం గాంధీనగర్ కాలనీలో రేణుక ఎల్లస్వామి గారు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఫస్ట్ మొట్టమొదటిగా 3500లో మొట్టమొదటి ఇల్లు కంప్లీట్ అయింది. దాన్ని ఈరోజు శ్రావణ మాసం మళ్ళీ గృహప్రవేశం చేసుకుంటున్నారు. ఆ గృహప్రవేశానికి నేను, నాతో పాటు నాయకులందరూ వచ్చిన్నారు. అందరం ఈ రేణుక ఎల్లస్వామి గారికి ఇప్పుడే గృహప్రవేశం సందర్భంగా నేను ఇంతకుముందు ప్రొసీడింగ్ ఇచ్చిన రోజు కమిట్మెంట్ ఇచ్చిన, ముగ్గు వేయడానికి వస్తాం, గృహప్రవేశానికి వస్తామని. గృహప్రవేశానికి వచ్చినప్పుడు అందరూ మేము ఇచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, ప్రొసీడింగ్లు ఇచ్చిన అందరు లబ్ధిదారులకు నేను నా సొంత డబ్బులతో బట్టలు పెడతామని చెప్పినాం. చీర, పంచె, పసుపు, కుంకుమ, టవల్స్ అన్నీ అవి ఇప్పుడే ఇచ్చుకున్నాం. సో వనపర్తి నియోజకవర్గంలో ఇంకొక 2000 ఒక్క పూరి గుడిసె లేకుండా, ఒక మట్టి ఇల్లు లేకుండా, ఒక రేకులు ఇల్లు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం ఇచ్చి ఒక లబ్ధిదారునికి 5 లక్షలు ఇచ్చిన గౌరవ హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వనపర్తి నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.